నమః పుష్టాయ నమః సర్వగుణసంపన్నదాయకాయ నమః నిత్యమంగళప్రదాతాయ నమః సర్వగుణాభీష్టదాయకాయ నమః సర్వేశ్వర్యాయ నమః సిద్ధిబలప్రదాతాయ నమః శ్రీ గణనాయకాయ నమః. అమ్మ ఇక్కడ అక్షతలు తీసుకోండి. గణపతి పూజ ఒకసారి మీ దగ్గర ఉద్ధరణ ఉంటే భగవంతుడికి ముఖానికి చూపించి నీళ్లు వదిలిపెట్టండి.
ఒకసారి సరి చేయండి అన్నయ్య.
హస్తేషు అర్ఘ్యం ముఖే ఆచమనీయం.
లైట్ లైట్
ఎవరి దగ్గరైనా పంచామృతం ఉన్నట్టయితే ఒక పుష్పం వేసి 11 చుక్కలు ఓం గం గణపతే నమః అంటూ భగవంతుడికి చల్లండి. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య ఉదకపాని 3 సార్లు నీళ్లు వదిలిపెట్టండి. రాత్రి పూజ అక్షతలు వేసి నమస్కారం చేయండి. ఉత్తర పూజార్థం సర్వత్ర మంగళ సిద్ధిరస్తు.
కమని దీవెన మంగళ గౌరీ. పండించావు చేసిన పూజలు చేకొనవమ్మ అమ్మా జయ మంగళ గౌరీ దేవి. గారాబమున గంగా నీవు, గారాబమున గంగా నీవు, బొజ్జ గణపతిని పెంచిన తల్లులు ఇద్దరు తల్లులు ముద్దుల పాపకు బుద్ధి జ్ఞానము ఇమ్మా అమ్మా జయ మంగళ గౌరీ దేవి. దయచూడుము చల్లని తల్లి జయ మంగళ దేవా స్వామి ప్రార్థన దేవా.